మీ బెడ్రూమ్ మరియు బాత్రూమ్ ఈ రెండూ మన ఇంట్లో చాలా ముఖ్యమైన భాగాలు కదా. కానీ ఈ ప్లేసెస్ మురికిగా, అపరిశుభ్రంగా ఉంటే కొన్ని శక్తివంతమైన గ్రహాలకు కోపం వస్తుందట. ఏంటా గ్రహాలు? వాటికి కోపం వస్తే మనకి ఎలాంటి కష్టాలు వస్తాయి? తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Let's get started. Friends, మన పెద్దవాళ్లు ఎప్పుడూ ఒక మాట అంటారు, ఇల్లు పరిశుభ్రంగా ఉంటేనే లక్ష్మీదేవి నడయాడుతుంది అని. ఇది వంద శాతం నిజం. కానీ లక్ష్మీదేవి మాత్రమే కాదు, మన జీవితాన్ని ప్రభావితం చేసే ప్రతి ఒక్క గది, ప్రతి మూల ఏదో ఒక గ్రహంతో, శక్తితో ముడిపడి ఉంటుంది. ముఖ్యంగా మన బెడ్రూమ్ మరియు బాత్రూమ్ విషయంలో మనం చాలా అజాగ్రత్తగా ఉంటాం. ఎలాగో బాత్రూమే కదా, ఎవరు చూడరు కదా అని వదిలేస్తాం. కానీ ఈ అపరిశుభ్రతే మన జీవితంలో నెగటివ్ ఎనర్జీకి కారణమవుతుంది. ఇప్పుడు ఆ గ్రహాలేంటో, మనం ఏం చెయ్యాలో చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బెడ్రూమ్. ఇది మన ప్రశాంతతకు, విశ్రాంతికి, రిలేషన్షిప్స్కి కేర్ ఆఫ్ అడ్రస్. బెడ్రూమ్ ప్రధానంగా శుక్రగ్రహం అంటే వీనస్ మరియు కొంతవరకు చంద్రగ్రహం యొక్క ప్రభావాన్ని కలిగి ఉంటుంది. శుక్రుడు ఈయన ప్రేమ, వైవాహిక జీవితం, లగ్జరీ, సుఖాలకి కారకుడు. బెడ్రూమ్ గజిబిజిగా, బట్టలు చెత్తతో నిండి ఉంటే శుక్రుడికి కోపం వస్తుంది. దీని ప్రభావం వల్ల భార్యాభర్తల మధ్య అనవసరమైన గొడవలు పెరిగిపోతాయి. ఆర్థికంగా డబ్బు నిలబడదు. మీ జీవితంలో ఆనందం, సుఖం అనేది తగ్గిపోతుంది. మీరు చెయ్యవలసింది, బెడ్రూమ్ని ఎప్పుడూ నీట్గా ఉంచండి. వాడిన బట్టలు మంచం మీద వేయకండి. పడుకునే ముందు లైట్ స్మెల్ వచ్చే సుగంధ ద్రవ్యాలు అంటే అరోమా ఆయిల్ డిఫ్యూజర్ వాడండి. Next bathroom. దీన్ని మురికిగా ఉంచడం చాలా పెద్ద వాస్తుదోషం. బాత్రూం ప్రధానంగా రాహుగ్రహం మరియు శనిగ్రహం యొక్క ప్రభావాన్ని కలిగి ఉంటుంది. రాహువు, శని మన జీవితంలో ఆకస్మిక కష్టాలు, మానసిక ఇబ్బందులు, ఆర్థిక నష్టాలకు వీళ్లు కారకులు. బాత్రూంలో పగిలిన వస్తువులు, వాటర్ లీకేజ్, మురికి ఉంటే రాహువు మరియు శని ఇద్దరికీ కోపం వస్తుంది. ప్రమాదం ఏమిటి? రాహువు ప్రభావం వల్ల మీరు చేసే పనుల్లో ఆటంకాలు, మానసిక ఆందోళన పెరుగుతుంది. శని ప్రభావం వల్ల ఆరోగ్య సమస్యలు అంటే ముఖ్యంగా కీళ్ల నొప్పులు, దీర్ఘకాలిక రోగాలు వచ్చే అవకాశముంటుంది. ఇంట్లో అప్పులు పెరుగుతాయి. మీరు చెయ్యవలసింది, బాత్రూంని రోజూ శుభ్రం చెయ్యాలి. నల్లాలు లీక్ అవ్వకుండా చూసుకోండి. వాడని పాత వస్తువుల్ని అంటే ప్లాస్టిక్ బకెట్లు, పాత షాంపూ బాటిల్స్ని తీసివేయండి. ఫ్రెండ్స్, మీ బాత్రూంలో ఉన్న నెగటివ్ ఎనర్జీని పోగొట్టడానికి ఒక చిన్న చిట్కా చెబుతాను. ఒక చిన్న ప్లాస్టిక్ కప్పులో కళ్ళుప్పు అంటే రాక్ సాల్ట్ మరియు చిటికెడు పసుపు వేసి బాత్రూం కార్నర్లో ఉంచండి. ప్రతివారం లేదా పది రోజులకోసారి దాన్ని మార్చండి. ఇది ఆ స్థలంలో ఉన్న నెగటివ్ ఎనర్జీని లాగేస్తుంది.
చూశారు కదా ఫ్రెండ్స్, మనకు తెలియకుండానే మనం చేసే చిన్న చిన్న తప్పులు ఎంత పెద్ద సమస్యలకు కారణమవుతాయో. మన జీవితంలో సుఖం, సంపద కావాలంటే బెడ్రూమ్ శుభ్రతతో శుక్రుడిని, బాత్రూమ్ శుభ్రతతో రాహుశనులను ప్రసన్నం చేసుకోవాలి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు హెల్ప్ అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీకి షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Bye bye.